మన దేవాలయం ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు నమస్కారము, శుభాకాంక్షలు. ఈరోజు ఈ వీడియోలో ఒక అత్యంత ఆసక్తికరమైనటువంటి విషయం గురించి తెలుసుకుందాము. ఆ విషయం ఏమిటి అంటే, saraswati నదిని అంతర్వాహినిగా మారిపొమ్మని శపించినది ఎవరు? ఈ ప్రశ్నకు జవాబులను మీరు కామెంట్ బాక్సులో రాయండి. కందపురాణం వైష్ణవ ఖండం వెంకటాచల మహత్యంలో saraswati నది గురించి పేర్కొన్న అంశాలు ఈ పోస్టుకి ఆధారం. ఒకసారి సరస్వతీదేవికి ఒక కోరిక కలిగింది. తాను కూడా ఒక నదిగా మారి మానవుల పాపాలను నాశనం చేసి వారిని ఉద్ధరించాలి. అలాగే తనకు గంగ కంటే గొప్ప పేరు ప్రఖ్యాతులు కలగాలని కోరిక కలిగింది. ఇదే విషయాన్ని బ్రహ్మదేవునితో చెప్పింది. సరస్వతీదేవి కోరిక విన్న బ్రహ్మదేవుడు చిరునవ్వు నవ్వి, గంగ కంటే గొప్ప పేరా <laughs> అని నవ్వుకుని, సరే నువ్వు నదిగా మారుతావులే అని చెప్పి నారములకు అధిపతి అయినటువంటి శ్రీ మహావిష్ణువు గురించి తపస్సు చేయమని చెబుతాడు. ఓహో! దాంతో సరస్వతీదేవి బదరీ క్షేత్ర సమీపంలో దీక్ష తీసుకొని శ్రీ మహావిష్ణువు గురించి తపస్సు చేయడం మొదలు పెడుతుంది. బ్రహ్మదేవుని నుంచి అనేక మంది ప్రజాపతులు ఉద్భవించారు. వారిలో పులస్త్య ప్రజాపతి ఒకరు. ఆయన తన వంశానికి కీర్తి ప్రతిష్టలు తెచ్చే గొప్ప వారసుడు తన వంశంలో పుట్టాలి అనే కోరికతో బదరీ క్షేత్రానికి వచ్చి తపస్సు చేయాలని భావిస్తాడు. తపస్సు చేయడానికి ముందు ఆచమనం చెయ్యాలి కాబట్టి నీటి కోసం వెతుకుతాడు. కానీ ఆయనకు ఎక్కడా నీళ్లు దొరకవు. చుట్టూ చూడగా ఒకచోట దీర్ఘ తపస్సులో లీనమైన సరస్వతీదేవి కనిపిస్తుంది. సరస్వతీదేవి ముందు ఒక కమండలం ఉండడంతో అమ్మవారి ముందుకు వెళ్ళి తనకు జలం ఇవ్వాలని అడుగుతాడు. కానీ తీవ్ర తపస్సులో ఉన్న అమ్మవారికి అతడి మాటలు వినపడవు. దాంతో అతడు పదే పదే అడిగినా అమ్మవారు వినిపించుకోకపోవడంతో ఆగ్రహించి ఇలా అంటాడు. నువ్వు నాకు కనీసం ఆచమన జలం కూడా ఇవ్వలేదు. మళ్ళీ నదిగా మారి మానవులను ఉద్ధరించాలి అని తపస్సు చేస్తున్నావు. నువ్వు కోరినట్టే నదిగా మారతావు. కానీ కొంతకాలం తరువాత అంతర్వాహినిగా మారిపోతావు.
ఇలా శపించాడు. అయ్య బాబోయ్! అతడి మాటలకు అమ్మవారి తపస్సు భగ్నమై అతడి శాపవాక్కు విని సరస్వతీదేవికి కూడా విపరీతమైన ఆగ్రహం వచ్చి ఇలా అంటుంది, ఉత్తమ వారసుడు కలగాలని తపస్సు చేయటానికి వచ్చావు కదా, నీ వంశానికి కళంకం తెచ్చే లోకకంటకుడు, పరస్త్రీ వ్యామోహంతో సర్వనాశనం అయ్యేవాడు నీ వంశంలో పుడతాడు. ఇలా శపించింది సరస్వతీదేవి. ఓహోహోహోహో. దాంతో పులస్త్య ప్రజాపతి అమ్మవారి పాదాలపై పడి క్షమించమని వేడుకుంటాడు. కరుణామూర్తి అయిన అమ్మవారు ఇలా అంటుంది, నా శాపాన్ని ఉపసంహారం చెయ్యను. నేను చెప్పినట్లే ఒక దుర్మార్గుడు నీకు మనవడుగా పుడతాడు. కానీ నీవు కోరినట్లు ఉత్తముడు, వంశానికి వన్నె తెచ్చేవాడు, ధర్మపరాయణుడు, భాగవతోత్తములలో శ్రేష్ఠుడు, చిరంజీవి అయిన వాడు కూడా నీ వంశంలో పుడతాడు అని ఆశీర్వదించింది. ఇది విన్న పులస్త్యుడు అమ్మవారికి నమస్కరించి వెళ్ళిపోతుండగా అప్పుడు సరస్వతీదేవి నీ శాపాన్ని ఉపసంహరించు అని అడుగుతుంది. అప్పుడు అతడు, అమ్మా, నాకు అంత శక్తి లేదు, నన్ను మన్నించు అని చెప్పి వెళ్ళిపోతాడు. సరస్వతీదేవి శాపం మూలంగా పులస్త్య ప్రజాపతి కుమారుడు అయిన విశ్రవసు బ్రహ్మకు కైకసికి లోకకంటకుడు అయిన రావణాసురుడు మరియు వరప్రభావంతో భాగవతోత్తముడు రామభక్తుడు అయినటువంటి విభీషణుడు జన్మించారు. కానీ సరస్వతీదేవి తిరిగి తపస్సు చేయగా శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకో అని అనగా అప్పుడు సరస్వతీదేవి తన కోరికను చెప్పగా శ్రీ మహావిష్ణువు నీవు కోరినట్టే గొప్ప నదిగా మారి వేదాలలో అత్యంత శ్రేష్టమైన నదిగా కీర్తి పొందుతావు. స్వామి ఇచ్చిన వరము ప్రకారము ఋగ్వేదంలో సరస్వతీ నదిని అత్యంత శ్రేష్టమైన నదిగా పేర్కొన్నారు. కానీ శాపం ప్రకారం ద్వాపర యుగాంతంలో అంతర్వాహినిగా మారి కలియుగ మానవులకు అందుబాటులో ఉండవు అని అంటాడు. దాంతో సరస్వతీదేవి స్వామిని ప్రార్థించి కలియుగ మానవుల పాపాలను నాశనం చేసి వారిని ఉద్ధరించే అవకాశం తనకు ఇమ్మని అడుగగా స్వామి ఇలా అంటాడు, వెంకటాచలంలో స్వామి పుష్కరిణిలో తీర్థరూపంలో ఉండు. అలా చెప్పిన మీదట సరస్వతీదేవి తీర్థరూపంలో తిరుమలలో స్వామి పుష్కరిణిలో కొలువు తీరి ఉంది. మహాభారతంలో కూడా saraswati నది గురించి అనేక చోట్ల ప్రస్తావించారు. చాలామంది saraswati నదిని వ్యాసుడు శపించాడు అని అన్నారు. కానీ వ్యాసుడు శపించలేదు. అది ఎవరో కల్పించిన విషయం. ఆ మాటకు ఎలాంటి పురాణ ప్రమాణము లేదు. విన్నారుగా సరస్వతీదేవి అంతర్వాహినిగా మారడానికి గల కారణం. ఇలాంటి ఆసక్తికరమైన మరొక అంశంతో కలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.